పంటలకు రసాయన ఎరువులు వాడకుండా సేంద్రియ ఎరువులు వాడితే రైతులు అధిక దిగుబడి సాధించవచ్చు అని మండల వ్యవసాయ అధికారి లోకేశ్వర్ రెడ్డి రైతులకు తెలిపారు. నంబులపూలకుంట మండలంలోని వెలిచలముల పంచాయతీలోని గోపాలపురం గ్రామంలో పొలం పిలుస్తుంది కార్యక్రమం ఏవో నిర్వహించారు. కార్యక్రమానికి రైతులు హాజరయ్యారు. ప్రస్తుతం పంటల సాగు వివరాలపై ఏవో లోకేశ్వర్ రెడ్డి రైతులను ఉద్దేశించి మాట్లాడారు. వేరుశనగ పంట, వరి పంటలు దిగుబడి పొందాలంటే వ్యవసాయ పొలాన్ని లోతుగా దుక్కి చేసి రసాయనిక ఎరువులు వేయకుండా సేంద్రియ ఎరువులు వాడినట్లయితే పంటల దిగుబడి అధికంగా పొందవచ్చని రైతులకు సూచనలు ఇచ్చారు. ప్రస్తుతం సాగైన పంటలకు తెగుళ్ల నివారణపై గ్రామంలో వాడాల్సిన మందుల గురించి తెలిపారు. కార్యక్రమంలో పలువురు రైతులు పాల్గొన్నారు.
తెల్లదోమ, పచ్చదోమ అనేటివి అప్పుడు కనబడుతున్నాయి ఫీల్డ్లో.
ఉమ్, ఉమ్,
అలాగే ఆకుముడతకు సంబంధించిన గుడ్లు కూడా, పురుగు గుడ్లు కూడా ఇప్పుడు మనకు కనబడుతున్నాయి పొలంలో. అలాగే ఇక్కడ మనకు ఉపయోగకరమైన కీటకాలు, తేనెటీగలు కావచ్చు, ఇటువంటి ఉపయోగకరమైన కీటకాలు ఉన్నాయి. వీటిని కూడా మనం కాపాడుకోవాలా. పురుగు మందులు కొట్టే ముందు దోమ అప్పుడే చూడండి లేచింది పైకి, మన ముందర కనిపిస్తుంది.
ఉమ్, ఉమ్,
ఈ దోమ అనేది ఫస్ట్ మనం ఏంటంటే అరికట్టుకోవాలా. లేదంటే దీని ద్వారా ఏంటంటే బ్యాక్టీరియా ఎండు తెగులు కానీ వైరస్ తెగులు వచ్చే ఈ దోమ వల్లనే బ్యాక్టీరియా తర్వాత వైరస్ తెగుళ్ళు కూడా వ్యాప్తి చెందుతాయి. కాబట్టి ముందు ఈ దోమ పొట్ట అనేది మనం ఇమీడియట్గా నివారించుకోవాలా. దీనికోసమని మనము అస్పేట్ రెండు గ్రాములు ఒక లీటర్ నీటికి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే అక్కడక్కడ ఎర్రలాక అనేది మనకు కనబడుతూ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అది బ్యాక్టీరియా ఆకు ఎండు తెగులు, ఆకు ఎండు తెగులు అంటారు.
ఉమ్, ఉమ్.
వాటికి సంబంధించి మనం ఏంటంటే క్లోతియానిడిన్ స్పెక్ట్రోమైసిన్ అనే మందు దొరుకుతుంది మన మార్కెట్లో. అవి ఆరు గ్రాములు ఒక బకెట్ కలిపి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది.
ఏమన్నా సబ్సిడీకి వచ్చినాయి సార్ అగ్రికల్చర్ ఆడ?
ఏమి మందులు ఏమి
మందులు లేదా?
పొలం పిలుస్తుంది ప్రోగ్రాంలో భాగంగా మనం ఇక్కడ అందరము గ్రామ సభకు హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏంటంటే వ్యవసాయ శాఖలోతో పాటు అనుబంధ శాఖలు అన్నీ కూడా మా మీ గ్రామానికి రావడం జరిగింది. ఈరోజు మీ యొక్క రైతు సమస్యలు తెలుసుకొని, అలాగే రైతులు ఎటువంటి పద్ధతులు అవలంబిస్తే మంచి దిగుబడులు సాధించుకోవచ్చు, ఎక్కడెక్కడ ఏ తప్పిదాలు చేస్తున్నారు రైతులు, అవి ఎట్లా సరిదిద్దుకోవాలనే ముఖ్య ఉద్దేశంతోనే మనం ఈ యొక్క పొలం పిలుస్తుంది కార్యక్రమం ముందు గ్రామ సభ నిర్వహించుకొని తర్వాత మనము పొలాన్ని చూడడానికి సందర్శించడం జరుగుతుంది రైతులతో. ఓకేనా? అందులో ఏంటంటే ఇప్పుడు రైతుల పద్ధతులు, కొన్ని పద్ధతులు ఏంటంటే మనము ప్రధానంగా మనకు గ్రామంలో పండించే పంటలు ఏంటివి? వరి, వేరుశనగ, ఇంకా కంది, పత్తి ఉందా? పత్తి కొంచెం ఏమన్నా ఇక్కడ ఎక్కువ లేదు.
లైట్గా ఉండదు, లైట్గా ఉండదు.
నా మేజర్గా మూడు రకాల పంటలు ఉన్నాయి కదా. వాటిల్లో రైతులు ఎటువంటి పద్ధతులు అవలంబిస్తున్నారు, ఎటువంటి పద్ధతులు అవలంబించట్లేదు, ఎందువల్ల దిగుబడి తగ్గుతుంది, మనం దిగుబడి ఏ విధంగా పెంచుకోవాలా, ఇట్లాంటి విషయాలపైన మనం చర్చించుకొని దాని ద్వారా తద్వారా రైతులకు ఎంత మటుకు మనం మేలు చేయగలుగుతామనేదే ముఖ్య ఉద్దేశంతోనే ఈ పొలం పిలుస్తుంది ప్రోగ్రామ్ అనేది రైతులతో సమావేశం ఈరోజు గ్రామ సభ ఏర్పాటు చేసుకున్నాం. ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఇప్పుడు వేరుశనగ తీసుకున్నాం. వేరుశనగలో మనము ఫస్ట్ లోతు దుక్కులు చేస్తున్నామా? తొలకరి వర్షాలు పడిన వెంటనే మనకు చేజల్ ప్లవ్ అని ఉంటుంది, ఒకటే సింగిల్ మడక ట్రాక్టర్కి వేసుకుని తోలేది, దాదాపు మోకాళ్ళ లోతు వరకు దిగుతుంది.
అవి చేయడం లేదు సార్ ఎన్నో ఒకరు కానీ.
తొలకర వర్షాలు పడితే దున్నుతాం. ఆ చేజల్ ప్లవ్ అది ఆ మడక గొర్రు అనేది మనకు దాదాపు చాలామంది చేయడం లే చేయడం లేదు.
సింగిల్ మడక.
ఆ ఖచ్చితంగా అట్లా లోతు దుక్కుల్లో వేసవిలో ఖరీఫ్లో స్టార్టింగ్లోనే వేసవి దుక్కులు చేయాలనేది తెలుసుకోగలగాలి. అది ఏ పంట వేసే ముందైనా సరే లోతు దుక్కులు చేసుకోవాలి. తర్వాత విత్తన శుద్ధి, విత్తన శుద్ధి చేస్తున్నామా? చేస్తే ఒక రకం మందుతోనే చేస్తాం. విత్తనం కూడా వేరుశనగ ఏదో క్లోరోపైరిపాస్ తెచ్చి చేస్తాం. క్లోరోపైరిపాస్తో పాటు ఒక పొడి మందు ట్రైకోడర్మా విరిడి అని మనకు ఆఫీసులో దొరుకుతుంది. ఆ ట్రైకోడర్మా విరిడి శిలీంద్రనాశిని కూడా కలిపి రెండింటిని కలిపి ఫస్ట్ క్లోరోపైరిపాస్ కలుపుకొని తర్వాత ఆరబెట్టుకొని కొద్దిసేపు ఆ మందు ఆరిన తర్వాత మళ్ళీ దానికి ఈ శిలీంద్రనాశి ట్రైకోడర్మా విరిడిని పౌడర్ను కలుపుకొని కలుపుకొని రెండింటిని కలుపుకున్న తర్వాత విత్తుకోవాలి. ఏమ్మా విత్తన శుద్ధి అనేది చేయడం వల్ల మనకి ఏంటంటే భూమిలోని కుళ్ళు రోగాలు అనేటువంటివి నిర్మూలించుకోగలుగుతాం. అర్థమైందమ్మా? అది రెండు పాటించట్లే. ఇంకా ఏమేమి చేయడం లేదు. తర్వాత విత్తనం, సరైన విత్తనం ఎంపిక చేసుకుంటానమ్మా, మీకు అవగాహన ఉందా?
ఏడుంది కదిలి పోతాం, ఆ కుళ్ళిపోయిన తెస్తాం, ఏందో గబ గబగా ఇచ్చేస్తాం అంతే.
పోతారు, ఏది దొరికితే ఎక్కడికి చల్లేస్తాను.
ఏడ విత్తనాలు మంచి మంచి విత్తనాలు.
విత్తనాలు ఇప్పుడు ఒక బిడ్డ పుట్టాలంటే మంచి తల్లిదండ్రి సురక్షితంగా ఆరోగ్యంగా ఉండాలి.
పట్టుకుంటూ చెప్తాం.
ఆరోగ్యవంతమైన బిడ్డ పుట్టాలంటే అంటా అంటాం కదా మామూలుగా. అంటే విత్తనం కూడా మంచి విత్తనం రావాలంటే మంచి మీ.